ప్రభువైన నామంలో మీ అందరికీ వందనాలండి. నేను రాసి పాడుతున్న మూడో పాట. ఈ పాట అనేది నా జీవితంలో నేను పొందిన శ్రమలకు గుర్తుగా నేను దేవుడికి పాట అంకితం చేయాలనుకుంటున్నాను. ప్రభువా మీకే స్తోత్రం. దేవా నేను చూడాలని ఉంది, నీ పాదాలను నా కన్నీళ్ళతో తడపాలని ఉంది. దేవా నేను చూడాలని ఉంది, నీ పాదాలను నా కన్నీళ్ళతో తడపాలని ఉంది. దేవా నా దేవా, దేవా నా దేవా, కరుణించవా కరుణించవా. దేవా నేను చూడాలని ఉంది, నీ పాదాలను నా కన్నీళ్ళతో తడపాలని ఉంది. ఒంటరిగా ఉన్న ఎవరు లేకున్నను నిందలతో పోరాడుచున్నాను. ఒంటరిగా ఉన్న ఎవరు లేకున్నా నిందలతో పోరాడుచున్నాను. నీ వస్తావని ఈ నిందలను చూస్తావని ఎదురు చూస్తున్నా. నీ వస్తావని ఈ నిందలను చూస్తావని ఎదురు చూస్తున్నా. రావా దేవా నన్ను కాపాడగరావా, రావా ప్రభువా నన్ను రక్షించగా రావా, రావా దేవా నన్ను కాపాడగరావా, రావా ప్రభువా నన్ను రక్షించగరావా.
నువ్వు వస్తావని, ఈ కన్నీళ్ళను తుడుస్తావని ఏదో ఆశ నన్ను బ్రతికిస్తూ ఉన్నది. నువ్వు వస్తావని, కన్నీళ్ళు తుడుస్తావని ఏదో ఆశ నన్ను బ్రతికిస్తూ ఉన్నది. దేవా నిన్ను చూడాలని ఉంది, నీ పాదాలను నా కన్నీళ్ళతో తడపాలని ఉంది. దేవా నా దేవా, దేవా నా దేవా కరుణించవా. జీవితమంతా శూన్యముతో నిండిపోయింది, నాను వారే నన్ను వదిలిపోయారు. జీవితమంతా శూన్యముతో నిండిపోయింది, నాను వారే నన్ను వదిలిపోయారు. కన్నీళ్ళన్నీ చుట్టుముట్టిన కష్టాలన్నీ నాతో ఉన్న కన్నీళ్ళంతా ఏరులై పారిన కష్టాలన్నీ చుట్టుముట్టిన నువ్వు వస్తావని, కన్నీళ్ళు తుడుస్తావని, నువ్వు వస్తావని, నా కన్నీళ్ళను తుడుస్తావని ఆశతో బ్రతుకుతున్న రావా, ఆశతో బ్రతుకుతున్న రావా. దేవా నిన్ను చూడాలని ఉంది, నీ పాదాలను నా కన్నీళ్ళతో తడపాలని ఉంది. దేవా నా కన్నీళ్ళు తుడుము దేవా, దేవా నా కష్టాలను తీర్చుము దేవా, దేవా. ఆమెన్. ఈ పాట విన్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక.